METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. విజయవంతమైన కమ్మర వడ్రంగుల మహర్షి ధర్నా హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా నిర్వహించడం జరిగింది. సుంకోజు కృష్ణమాచారి ఆధ్వర్యంలో మహాధర్నా విజయవంతమైంది. ఇటు మహాధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులు మాజీ స్పీకర్ మధుసూదనాచారి మరియు బీసీ సంఘాల నాయకులు ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్, కుందారం గణేష్ చారి, వేములవాడ మదన్ మోహన్ మరియు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, తెలంగాణ అన్ని జిల్లాల నుండి మనుమయ నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఇటు ధర్నా కార్యక్రమం విజయవంతం చేశారు.
అన్న ప్రెస్ మీడియా
అన్న ఒక్క నిమిషం ఆగే మాట్లాడుతున్నా. అన్న చెప్పే అన్న వచ్చిండు
అంద కొద్దిగా అందరికీ నమస్కారం అండి. మేము నలభై సంవత్సరాల క్రితం మరి మనుమయ సంఘాన్ని ఏర్పాటు చేశారు మా పెద్దలు. మరి దీనికి కొన్ని సంవత్సరాలు నేను కూడా అధ్యక్షులుగా పనిచేశాను. తమ్ముడు ఇప్పుడు మా కృష్ణమాచారి గారు అధ్యక్షులుగా, సుంకోజు కృష్ణమాచారి అధ్యక్షులుగా, మా మా ప్రధాన కార్యదర్శి రాళ్ళబండి విష్ణు గారు, కోశాధికారి శ్రీరాములు గారు, వాళ్ళ కార్యవర్గం ఒక మంచి చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే కమ్మరి వడ్రంగులు సమ సమాజ నిర్మాణ కర్తలు. ఈ సమాజంలో అన్ని జాతుల వారికి అండగా నిలబడే వాళ్ళు ఎవరంటే విశ్వబ్రాహ్మణుల దాంట్లో కమ్మరి వడ్రంగుల వారు. ప్రతి కులం వారికి వీళ్ళు అండగా నిలబడి ప్రతి వాళ్లకు నేతా వారికి మగ్గం తయారు చేస్తారు, పద్మశాలులకు మగ్గం, కుమ్మరోనికి సారె తయారు చేస్తారు, అదేవిధంగా రైతులకు నాగళ్ళు గుటకలు తయారు చేస్తారు, అదేవిధంగా మత్స్యకారులకు బోట్లు తయారు చేస్తారు, ఒడ్డరి కార్మికులకు గడపారలు పారలు తయారు చేస్తారు. అలాంటి కులము మాది విశ్వబ్రాహ్మణ మనుమయ కులం. అయితే రాను రాను మరి ఫారెస్ట్ అధికారులు మాత్రం మమ్మల్ని చాలా బాధ పెడుతున్నారండి. ఇది ఇరవై రెండు సంవత్సరాల పోరాటం అండి. ఈ పోరాటంలో భాగంగా మేము అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫారెస్ట్ మినిస్టర్ ఉన్నప్పుడు, అందే అదేవిధంగా ఇంద్రకరణ్ రెడ్డి ఉన్నప్పుడు, మరి ఢిల్లీలో కూడా జయరాం రమేష్ గారితో, మరి అదేవిధంగా మరి ఈయన ప్రకాష్ జవదేకర్ గారితో కూడా ఫైట్ చేశామండి. మా సమస్యలు సానుకూలంగా స్పందించాలని ఇక్కడ గవర్నమెంట్ ఒత్తిడి తీసుకొచ్చాము. ఎన్నోసార్లు మీటింగ్ పెట్టామండి. మీటింగ్ పెడితే వీళ్ళు స్పందించాలి. స్పందించకపోతే మీరు ఏ విధంగా స్పందిస్తారంటే ఢిల్లీలో ఉన్నది, ఢిల్లీకి పోవాలంటే ఢిల్లీకి పోయినాం. ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ దగ్గర ఇదే ధర్నా చేసాం. జంతర్ మంతర్లో కూడా మాకు అనుకూలంగా ప్రకాష్ జవదేకర్ కేంద్ర కమిటీ కేంద్ర మంత్రి చేశారు. దాన్ని అన్ని రాష్ట్రాలలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఏదైతే మాకు నలభై నాలుగు తీర్ల కర్రను ఎగ్జామ్ ఇచ్చారండి ఈ తెలంగాణ గవర్నమెంట్. నలభై నాలుగు తీర్ల కర్రను ఎగ్జామ్ ఇచ్చే కర్ర కొట్టుకోవచ్చు, వ్యవసాయదారు పనిముట్లు చేయొచ్చు.
కాబట్టి వారిని వారి తోడుగా రాష్ట్ర కమిటీ మొత్తం ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన మా అందరికీ, జిల్లా వాళ్లకు, మండలాల వారకు, నియోజకవర్గ వాళ్ళ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నాకు ఒక సంతోషం కలుగుతుంది. ఎందుకంటే ఒక కమ్మరి కులంలో ఒక సుత్తె మోగినట్టు మీరు అందరు వచ్చారు. ఒక ఒడ్లల్ల ఇంట్లో ఉలి భాష మోగినట్టు మీరు అందరు వచ్చి జై విశ్వకర్మ అంటే నిజంగా ఇక్కడి నుంచి మన కే అది రేవంత్ రెడ్డి గారికి వినపడుతున్నట్టు అనిపిస్తుంది. ఒక్కసారి మీరు అందరూ భోజనం చేస్తున్నా పర్వాలేదు, జై విశ్వకర్మ అని గట్టిగానండి. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
ఈరోజు ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మనకు ఎదురవుతున్న సమస్యల గురించి మరియు దువ్వెన మిషన్లు మన షాప్కి వచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్నో ఇబ్బందులు గురి చేస్తున్న దాని గురించి ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గురించి నేను కూడా ఎన్నోసార్లు అ- అరణ్య భవన్ పోవడం జరిగింది. వాళ్ళతోటి కూడా మాట్లాడడం జరిగింది. పెద్ద పెద్ద వాళ్ళతోటి కూడా మాట్లాడినాం. గత
రాష్ట్ర మనుమయ సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి మనుమయ మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ బంధుమిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాటి సభాధ్యక్షులు మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుంకోజు కృష్ణమాచారి గారు, మరి రాష్ట్ర మనుమయ సంఘం ప్రధాన కార్యదర్శి విష్ణుచారి గారు, మరి గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు పుల్లోజు అశోక్ చారి గారు, మరి రాష్ట్ర కోశాధికారి శ్రీరాములు గారు, మరి వారి కార్యవర్గ బృందానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈనాటి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మరి మధుసూదనాచారి గారు, మన మాజీ స్పీకర్ గారు, మరి ఆర్ కృష్ణన్న గారు, మరి జస్టిస్ చంద్రకుమార్ గారు, వీళ్ళందరూ కూడా విచ్చేసి మరి వారి యొక్క సందేశం ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు జాజుల శ్రీనివాస్ గారు, మన విశ్వకర్మ సమాజం మనం అన్ని విధాల్లో మనం ముందుకెళ్ళాలి, మన సమస్యలు పరిష్కరించుకోవాలి. మనం రాజకీయంగా ముందుకెళ్ళాలంటే మన జనాభా సరిపోదు, మన విశ్వకర్మ సమాజం సరిపోదు. దానికి తోడుగా బ్యాక్వర్డ్ క్లాస్ బీసీ సమాజం అనేది మనకు.